సార్, నా పేరు కృష్ణవేణి, నేను ఫిన్కార్ప్ నుంచి మాట్లాడుతున్నా. ఈశ్వరరావు గారు వాళ్ళేనా మాట్లాడేది?
అవును మేడం.
సార్, ఈ కాల్ అనేది క్వాలిటీ అండ్ ట్రైనింగ్ పర్పస్ కింద రికార్డ్ అవ్వబడుతుంది. హీరో ఫిన్కార్ప్ నుంచి పర్సనల్ లోన్ తీసుకున్నారు కదా?
అవును.
మీ డ్యూ డేట్ వచ్చేసి 3వ తారీఖు ఉంది. EMI amount వచ్చేసి 8,757 రూపాయలు ఉంది. ఇంకా పేమెంట్ అనేది క్లియర్ అవ్వలేదు సార్.
చెప్పండి
ఇప్పుడు లింక్ సెండ్ చేస్తా, పేమెంట్ క్లియర్ చేసుకోండి.
మేడం. మా నెక్స్ట్ మంత్ అవుతుంది మేడం, ఈ మంత్ కాదు.
ఎందుకు సార్, ప్రాబ్లం ఏంటి?
Fund issue.
Okay sir, కొంచెం అమౌంట్ అనేది అరేంజ్ చేసుకుని పేమెంట్ చేసుకోవడానికి ట్రై చేయొచ్చు కదండి.
మేడం, ఈ మంత్ అయితే కాదు, నెక్స్ట్ మంత్ అయితే చేయగలుగుతా.
ఓకే సార్, దేని ద్వారా చేస్తారు పేమెంట్ అనేది?
UPI.
Okay sir, problem అంటే ఏం సార్? ఫండ్ ఇష్యూ అంటే వేరే ఏమన్నా?
యాక్చువల్లీ జాబ్ లేదు మేడం నాకు, నేను సెర్చ్ చేస్తున్న జాబు. ఒకవేళ నాకు జాబ్ వచ్చింది అనుకోండి, వాళ్ళ దగ్గర అడ్వాన్స్ ఏదో తీసుకొని చేస్తాను మీ పేమెంట్.
ఓకే సార్, కొంచెం చూడండి సార్ వీలైనంత తొందరగా పేమెంట్ చేయడానికి.
మేడం, నేను మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను.
Already cheque bounce charges 350 rupees పడినాయి, లేట్ పేమెంట్ ఛార్జెస్ పడినాయి. దానివల్ల సిబిల్ స్కోర్ అనేది డౌన్ అవుతుంది కదా,
సరే మేడం, సరే మేడం.
అందుకనేసి. ఓకేనా?
Okay madam.
Okay, thank you sir. Thank you for choosing Hero FinCorp. Further information కోసం హీరో ఫిన్కార్ప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Thank you.
Hello,
Hello,
Eswararao గారా సార్ మాట్లాడేది?
అవును మేడం, చెప్పండి ఎవరు?
కోటక్ క్రెడిట్ కార్డ్ నుంచి sir. Kotak credit card payment అయిందా
మేడం కాలేదు. ఎంత ఉంది మేడం?
సార్? మీది టోటల్ అమౌంట్ అనేది 96,446 rupees ఉంది sir.
Okay.
Total amount 6,502 rupees ఉంది సార్.
కార్డ్ ఎంత? కార్డ్ నెంబర్ చెప్పండి మేడం.
Card number 9033 sir.
మీ పేరు?
Rakshita sir.
Okay madam, ఈ పేమెంట్ అనేది నేను నెక్స్ట్ మంత్ చేస్తాను.
ఎందుకు సార్ నెక్స్ట్ మంత్?
ఎందుకంటే ఫండ్ ఇష్యూ ఉంది ఈ మంత్.
సార్, ఫండ్ ఇష్యూ ఉంటే అరేంజ్మెంట్ చేసి చేసుకునే కావదా సార్? అట్లీస్ట్ మినిమం అమౌంట్ చేసుకునే కావదా సార్?
మేడం, ఈ మంత్ తెలుసా నేను చాలా లాస్లో ఉన్నా. అసలు ఈవెన్ నా దగ్గర ఖర్చులకు కూడా డబ్బులు లేవు జోబులో.
ఏంటి reason sir?
Actually job issue madam.
Okay
Job లేదు,
ఓకే
టర్మినేట్ అయిపోయామాట నేను జాబ్లో.
ఓకే సార్, update చేస్తాను.
దాని గురించి చేశాను madam.
Okay sir,
Thank you.
thank you sir.
హలో,
హలో
కోటక్ నుంచి కాల్ చేస్తున్నామండి. క్రెడిట్ కార్డ్ అమౌంట్ డ్యూ ఉంది కదా, పేమెంట్ చేశారా?
మేడం, ఈ మంత్ అయితే డ్యూ ఉంటుంది, నెక్స్ట్ మంత్ పేమెంట్ అయిపోతుంది మేడం.
ఈ మంత్ మొత్తం డ్యూ ఉంటే ఎలా సార్? ఛార్జెస్ పడతాయి కదా, మినిమం అయినా క్లియర్ చేసుకోవాలి.
మేడం ఆల్రెడీ ఇంకా 10 డేస్ ఉంది మేడం. ఇవాళ 20 తారీఖు
డైలీ ఇంట్రెస్ట్ పడుతుంది సార్.
మేడం. అవన్నీ ఆలోచించుకొని చెప్తున్నా మేడం మీకు నేను.
ఇప్పుడు మినిమం అమౌంట్ పే చేయడానికి ప్రాబ్లం ఏంటి సార్?
మేడం
అమౌంట్ తక్కువనే ఉంది కదా మీ 6,502.
అకౌంట్లో నాకు తెలిసి తిప్పి కొడితే ఒక 10-15 రూపాయలు వెళ్తుంది. అలాంటి బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా నేను. ఈవెన్ ఒక టీ తాగుదామంటే కూడా అంత మనీ లేదు నా దగ్గర.
ఓకే సార్, అప్డేట్ చేస్తాను.
Thank you.
Good afternoon sir, I'm Srikanth calling on behalf of DMI Finance sir. Hello, Eswararao గారా సార్?
అవును,
సార్, డిఎంఐ ఫైనాన్స్ నుంచి కాల్ చేస్తున్నాం. మీ కాల్ క్వాలిటీ మళ్ళీ ట్రైన్ రికార్డ్ ఉంటుంది. పేమెంట్ అయిందా సార్ మీది డిఎంఐ ఫైనాన్స్ది?
కాలేదు.
ఇప్పుడు పే చేస్తారా సార్? ఓన్లీ EMI 2,415 రూపాయలు ఉంది మీది.
Next month.
Sir?
Next month.
Sir, next month ఎందుకు సార్? ఆల్రెడీ మీ బౌన్స్ చార్జెస్ యాడ్ అయింది సార్ 649 రూపాయలు. ఎందుకు సార్ నెక్స్ట్ మంత్? రీజన్ ఏంటి సార్?
ఇది నెక్స్ట్ మంత్ ఎందుకంటే fund issue.
Fund issue sir. ఎవరి దగ్గరైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీ తీసుకొని పే చేసుకోవాలి కదా సార్ ఈ మంత్, మళ్ళీ అట్లే ఉంటుంది
Fund issue, same reason, fund issue,
sir. ఇప్పుడు పే చేసుకోండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ దగ్గర తీసుకొని. ఫండ్ ఇష్యూ ఉంటే అట్లే ఉంటారా సార్?
same problem, fund issue.
Sir, లేకపోతే మీ సిబిల్ ఇంపాక్ట్ అవుతుంది సార్, అందుకే చెప్తున్నాను.
It's okay, పర్లేదు.
ఇప్పుడు పే చేసుకోండి, లైన్లోనే ఉంటాను. మళ్ళీ కాల్స్ వస్తాయంటే sir, calls back to back వస్తాయి.
మీకు తెలుగు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను, మీరు తెలుగులో మాట్లాడుతున్నారు కాబట్టి.
చెప్పండి చెప్పండి సార్, అర్థమవుతుంది సార్.
ఫండ్ ఇష్యూ అంటే మీకు అర్థమైంది.
ఫండ్ ఇష్యూ అయితే అట్లే ఉంటారా సార్? చెప్పండి సార్, మీ సిబిల్ ఇంపాక్ట్ అవుతుంది కదా
ఓకే బ్రదర్, నాకేమి ప్రాబ్లం లేదు. ఎందుకు నాకు లేని బాధ మీకుందని నాకు అదే అర్థం కావట్లేదు.
సార్. ఫండ్ ఇష్యూ అయితే ఎవరి దగ్గరైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీ తీసుకొని పే చేసుకోవాలి కదా సార్.
వాళ్ళది కూడా same problem, fund issue.
Okay, నేను అప్డేట్ చేస్తాను సార్, పే చేసుకోండి
చెప్పండి, ఇంకేమైనా చెప్పాలనుకుంటే మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు మీరు, పర్లేదు.
సార్. సార్, పేమెంట్ కాదు సార్, పేమెంట్ చేయలేదంటే మీరు పేమెంట్ చేయాలంటే మేము చేసేకవుతుంది సార్? మీ సిబిల్ ఇంపాక్ట్ అయితే మేమేం చేసేకవుతుంది చెప్పండి.
నేను కరెక్టే కరెక్టే, నా దగ్గర ఫండ్ ఇష్యూ ఉంది ఎందుకంటే because of job loss. మా ఫ్రెండ్ సర్కిల్లో ఏంటంటే అంతా అవారాగారులు, తాగుబోతు బాడుకోవాలంతా. ఒక్కరు నా దగ్గర డబ్బులు తీసుకుంటారని వాళ్ళు ఒక్క రూపాయి పెట్టారు. ఈవెన్ సిగరెట్స్ కూడా నేనే పెట్టాల్సి వస్తుంది. వాళ్ళ వల్లనే నేను ఈ పరిస్థితి వచ్చింది నాకు.
ఓకే
ఇంకా ఫ్యామిలీస్ అంటారు, ఆ ఫ్యామిలీస్ నాకన్నా ఎక్కువ డెప్త్లో ఉన్నారు, నాకన్నా ఎక్కువ అప్పులు ఉన్నారు వాళ్ళు.
ఓకే ఓకే
డబల్ త్రిబుల్ శాతం అప్పుల్లో ఉన్నారు.
ఓకే, నేను అప్డేట్ చేస్తాను సార్.
ఏం చేస్తున్నారు మీరు అప్డేట్?
ఓకే, నేను అప్డేట్ చేస్తాను సార్, నెక్స్ట్ మంత్ పే చేస్తాను
ఏం చేస్తున్నారు చెప్పండి నాకు.
సార్.
ఏం అప్డేట్ చేస్తున్నారు నాకు చెప్తే నాకు తెలుస్తుంది కదా.
అదే సార్, ఇష్యూ అన్నారు కదా, ఫండ్ ఇష్యూ అని, అదే అప్డేట్ చేస్తాను.
ఫండ్ ఇష్యూ ఉంది, నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తాను విత్ ఇంట్రెస్ట్. సివిల్ గురించి నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే మన దగ్గర ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నప్పుడు సివిల్ ఏం చేస్తుంది, అంతే కదా.
ఓకే ఓకే ఓకే, నేను అప్డేట్ చేస్తాను సార్.
Thank you.
Call disconnect చేసుకోండి సార్.
మాట్లాడతాం, పర్లేదు నాకు, నేను మాట్లాడతాను, నో ఇష్యూ, టైం ఉంది నాకు.
ఓకే, ఓకే, నేను అప్డేట్ చేస్తాను.
ఏమన్నా మాట్లాడాలనుకుంటే మీరు మాట్లాడచ్చు, డిస్కనెక్ట్ అయినకు
Okay okay sir, okay
మాట్లాడతామా? ఏమన్నా మాట్లాడతారా? ఏమన్నా ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పుకోవచ్చు మీరు, నో పర్లేదు, నేను ఫ్రీగా ఉన్నా.
okay, okay, నేను అప్డేట్ చేస్తాను సార్, అదే నేను అప్డేట్ చేస్తాను
ఏం అప్డేట్ చేస్తున్నారు మీరు?
సార్.
ఏం అప్డేట్ చేస్తున్నారండి?
సార్ నెక్స్ట్ మంత్ చేస్తాను, నేను అప్డేట్ చేస్తాను. ఫండ్ ఇష్యూ ఉంది, అప్డేట్ చేస్తాను, ఇప్పుడే అప్డేట్ చేస్తాను.
ఓకే, మీరు update చేయండి.
Okay
మీరు అప్డేట్ చేస్తే ఇన్నిసార్లు చెప్తున్నారు కాబట్టి నేనే డిస్కనెక్ట్ చేస్తాను, సరేనా?
okay sir, okay.